Hello my dear friends. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. 760 సబ్‌స్క్రైబర్స్‌కి నన్ను ఆదరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ నమస్కారములండి. హాయ్, అందరూ ఎలాగున్నారు? Hi hi, how are you? నవ్వుతూ ఉండండి. నవ్వుతూ ఉంటేనే మనకి డబ్బులొస్తాయి. మనకి డబ్బులొస్తాయండి. ఒక పాట కూడా ఉంది. నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ సవాలురా. మనం ప్రతీదీ నవ్వుతూ మనం ఎదుర్కోవాలి. చూడండి, కొంతమంది ఆఫీస్‌లో పనిచేస్తూ ఉంటారు. ప్రతీదీ ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతది. వాళ్ళ బాస్‌తో వాళ్ళతో గొడవలవుతూ ఉంటాయి. కొలీగ్స్‌తో గొడవలవుతూ ఉంటాయి. గొడవలు అవుతూ ఉంటే మన రిలేషన్‌షిప్స్ పాడైపోతాయి. దానివల్ల మనలో డిప్రెషన్ వచ్చేస్తది. సాడ్ వచ్చేస్తది. ఇంటికి రాగానే అరే! నేను అరవకుండా ఉండాల్సిందే. మనలో యాంగర్‌మెంట్ వచ్చేస్తది. యాంగర్ మేనేజ్‌మెంట్ నేర్చుకోవాలి. మనలో ఫియర్ వచ్చేస్తది. అరే! నేనెందుకు ఇలాగ అరిసాను వాళ్ళ మీద? అనుకోకుండా అరిసాను. గిల్టీ ఫీలింగ్ అయిపోతాం. విక్టిమ్ అయిపోతాం. అసూయ, సిగ్గు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మనకు భయం భయం భయంగా వచ్చేస్తాయి. ఆటినన్నిటిని వదిలించుకొని హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా అప్పుడు సరే అయ్యింది. అయిన దాన్ని మనం యాస్పెక్ట్ చేయాలి. సరే, నా వల్ల తప్పు జరిగింది. దాన్ని అంగీకరించండి. దాన్ని అంగీకరించి ఆ భయం, ఆ కోపాన్ని కొద్దిగా ఆలోచించి మళ్ళీ మీ కొలీగ్స్‌కి మళ్ళీ చెప్పండి. నెమ్మదిగా బాగా మాట్లాడండి. బాగా మాట్లాడి వాళ్ళతో ఒక రిలేషన్‌షిప్స్ నేర్చుకోండి. వాళ్ళతో మళ్ళీ ప్రేమగా మాట్లాడండి. లవ్‌తో ఉండండి. ప్రతిదీ మనం చూడండి, ఇక్కడ జాబ్‌ని కూడా మనం ఒక లవర్ గర్ల్‌గా చూడాలి. గర్ల్ ఫ్రెండ్‌గా చూడాలి. మనం చూడు, లవ్‌లో ఉన్నప్పుడు మన యువకులు ఎంతో ప్రేమగా మాట్లాడతారు. ఎంతో వాళ్ళ ఎదుటి వాళ్ళ పార్ట్‌నర్ అరిచినా గాని వాళ్ళ మీద కోపం రాదు. అంత ప్రేమగా తీసుకుంటారు. నువ్వే అని ప్రేమ పాటలు పాడుతూ ఉంటారు. నువ్వు లేనిదే నేను లేను, నువ్వు లేను నేను లేను అని ప్రేమ పాటలు పాడుతూ, అలాగే మన జాబ్‌లో కూడా, మన జీవితంలో కూడా ప్రతీదీ మన యొక్క ప్రేమ అనుకుంటూ పాట పాడాలి. నువ్వు లేనిదే నేను లేను అను. అలాగే మన యొక్క ఎంతో ఎప్పుడు ఫ్రస్ట్రేషన్‌తో ఉండకూడదు. సాడ్‌నెస్‌తో ఉండకూడదు. అసూయ ఉండకూడదు. అరే! నాకన్నా ఆడు ముందుకెళ్ళిపోతున్నాడే, వాళ్ళకి నాకన్నా బాగా డబ్బులు సంపాదిచ్చేస్తున్నారే అని ఉండకూడదు. డిప్రెషన్‌లో ఉండకూడదు. గిల్ట్, గ్రీఫ్ ఎప్పుడు మనం అది చూసి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తే మనకి ఇయన్నీ ఇలాంటియన్నీ నెగెటివ్ ఎమోషన్స్ వస్తాయి. అది కాదు, మీరు బ్రీతింగ్ చేయండి. బ్రీతింగ్ చేసి నెమ్మదిగా మీలో మీలో ఎళ్ళండి. మీరు ఇన్నర్ చైల్డ్ ఉంటారు. హోపోనోపోనో చేయండి. I am sorry, please forgive me. Thank you. I love you my inner child. I love my universe. I love my job. I love my house. I love my parents. I love my colleagues. I love my siblings. నా అన్నదమ్ముల్ని నేను అందరిని ప్రేమిస్తున్నాను. చూడండి, మన ప్రతిజ్ఞ కూడా ఉంటారు. సోదర సోదరులారా, నా అందరి మీద ఈ దేశంలో ఉన్నందరూ నా అన్నదమ్ములు లాంటి వాళ్ళు. నా అన్నదమ్ముల్లాగా ఫీల్ అవ్వండి. అందరూ శత్రువులాగా చూడబాకండి. ఆ నెగెటివ్ ఎమోషన్ కొన్నిసార్లు బాగుంటాయి.
చూడండి, స్టూడెంట్ ఎగ్జామ్స్‌కెళ్ళినప్పుడు ఒక ముందు రోజున ఒక 2 రోజుల ముందు బాగా చదువుతూ ఉంటాడు. అలాగా ఆ భయం అనేది ఉండాలి. కానీ లిమిట్ దాటిపోతే చీకట్లోకెళ్ళాలంటే భయం ఉంటుంది. అలాంటప్పుడు చాలా కష్టం. మనం అన్నిట్లో నిరాశ పడకుండా ముందుకెళ్ళాలి. అడ్డంకులు, ఎదురు దెబ్బల వల్ల కలిగే చికాకును, నిరాశ భావన తీసేయండి. ఒంటరితనం, కొంతమంది ఒంటరితనంగా ఉంటారు. తరచుగా విచారం లేదా నిరాశతో కూడిన ఒంటరితనంతో ఉంటారు. అలాంటోళ్ళు ముందుకు ఎళ్ళాలి. 10 మందితో కలవాలి. ఫస్ట్ స్టెప్ ఎయ్యాలి. ప్రతి ప్రతి స్టెప్పు ముందు మనకు బాధగానే ఉంటది. బిడియంగా ఉంటది. అలా కాకుండా కొంతమంది అసూయ ఉంటారు. వేరొకరు కలిగి ఉన్న అలా ఆళ్ళకు బైకుంది, ఆళ్ళకి కారుంది, వాళ్ళకి సూటు, బూట్లున్నాయి, నాకు లేవే అని అసూయ చెందుతుంటారు. ఆ అసూయ చెందటం వల్ల మనలో మన నెగెటివ్ ఫీలింగ్స్ వల్ల మన పాయిజన్ తయారైపోతుంది. మన బాడీ కుళ్ళిపోతది. మన బాడీ కాలిపోతుంది. కాలిపోయి మనమంతా ఇంకా మనం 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 హ్మ్. మనం మనం బాధించుకోవడం వల్ల మన శరీరం పాడైపోయి రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి చాలా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటేనే మనిషి చాలా సంతోషంగా కళ్ళల్లో స్పార్క్ చూడండి, ఈ ఫోటోలో చూపించినట్లు ఎంత మనం నవ్వుతూ ఉంటే ఆ మొహం అంతా వెలిగిపోతుంటుంది. కోటి వెలుగులో కాంతి ఉంటుంది చూడండి. యువకులు ప్రేమలో ఉన్నప్పుడు ఆళ్ళ మొహాలన్నీ ఎంతో వెలుగుతూ ఉంటాయి. ఎంతో ప్రేమతో ఉంటుంది ఆ యొక్క ఒక వర్చస్సు 1000 కాంతుల వెలుగుతో, 1000 కోటి కాంతులు వెలుగుతూ వెలుగుతూ ఉంటాయి. అలాగే ఆ కళ్ళల్లో స్పార్క్ కనిపిస్తుంది. ఎదుటి వాళ్ళ గురించి, ఎదుటి పార్ట్‌నర్ గురించి ప్రేమగా ఉంటారు. ఎప్పుడు అదే ఆలోచిస్తూ ఉంటారు. I love you అని చెప్తారు. I am sorry, please forgive me, thank you, I love you. ప్రతి దానికి వాళ్ళు ఎదుటి వాళ్ళ తప్పులు చూడరు. కంప్లెయినింగ్ చేయరు. బ్లేమింగ్ చేయరు. ఏదన్నా ఆళ్ళు భరిస్తారు. వాళ్ళు ఏది తప్పు చేసినా వాళ్ళలో తప్పు చూడరు. ప్రేమగా చూస్తారు. అలాగే మన చిన్న పిల్లలు చూడండి, తల్లిదండ్రులు చిన్న పిల్లల్ని ఎంత గొడవ చేసినా ఆళ్ళు ప్రేమతో చూస్తుంటారు. అలాగే మన జాబ్‌లో కూడా ప్రేమతో ఉండండి. నవ్వుతూ ఉండండి. ప్రేమించండి. నవ్వుతూ ఉంటే మీకు డబ్బులు వస్తాయండి. నవ్వుతూ ఎళ్ళాలి ఆఫీస్‌కి. బాధపడుతూ ఎళ్ళారంటే మీరు చూడండి, ఇప్పుడు దుకాణంలో ఒక కిరాణా షాప్‌లో బాధపడుతూ కూర్చున్నామనుకో, మన దగ్గరికి ఎవరు కొనటానికి రారు. అందరూ ఎళ్ళి పారిపోతారు. మనం నవ్వుతూ ఉంటే, నవ్వుతూ ఉన్న మొహంతోనే ఉంటేనే 10 మంది మనం అట్రాక్షన్ చేయగలం. నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ కూర్చోవాలి ఆ యొక్క షాపులో. కొన్ని చూడండి, కొన్ని బట్టల షాపుల్లో ఓ పక్కన ఖాళీగా ఉంటాయి. కొన్ని బట్టల షాపులో ఎప్పుడు జనం ఉంటారు. ఎందుకని? అక్కడ ఉన్న పాజిటివ్ వాతావరణం. అక్కడ ఉన్న మనుషులు ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఈ పక్కన ఎప్పుడు ఆలోచిస్తుంటారే, నా దగ్గర ఎవరు రావట్లేదు, రావట్లేదు. అవన్నీ వదిలేసి నా దగ్గరికొస్తారు. ఇది అబండెన్స్, ప్రపంచం అంతా అపారమైన డబ్బు, సంపద, ఐశ్వర్యంతో ఉన్నాయి. అనంతమైన డబ్బు సంపద అవసరం. నేను ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటాను. నేను కూడా సాధిస్తాను అంటూ ఉండాలి మీలో. ఉంటే ఉంటే ఆ యొక్క ఈ ఆ నెగెటివ్ ఫీలింగ్స్ అన్నీ ఉంటాయి, పోతా ఉంటాయి. ఆ జెలసీ పోతాయి. అన్నీ పోయి మీలో ఒక ఆనందం, సంతోషం వచ్చేస్తాయి. ఈ ఆనందం, సంతోషం మీలో పాజిటివ్ వాతావరణం పెంచుతుంది. పాజిటివ్‌గా పెరుగుతారు మీలో. ఎప్పుడు అలా నవ్వుతూ పలకరించండి. నవ్వుతూ అందను ఫ్రెండ్స్‌ని పలకరించండి. మీలో నా యొక్క ఆనందం వెల్లుబురుస్తుంది. ఆనందంగా పాటలు పాడుకోండి. మ్యూజిక్ వినండి. మీకు కావాల్సిన మ్యూజిక్ వినండి. మీరు సంతోషంగా ఉండండి. సంతోషంగా ఉంటే మీకు సంతోషమే సగం బలం అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మీలో అన్ని ఆ ఫిర్యాదు భావనలు అన్నీ తీసేయండి. చక్కగా హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటది. Thank you friends. Thank you friends. నన్ను చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you.